హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఒక వారం క్రితం మా ఇంటి ముందు ఉండే గడ్డి వాముని మొత్తం తగలబెట్టేశారన్నమాట ఎవరో. అప్పుడు వచ్చిన ఈ వేస్ట్ మంచి గడ్డి కూడా వచ్చింది, అది కాకపోతే దేనికి పనికిరాదనమాట. ఇంకా కొత్త గడ్డి కొనుక్కొని మళ్ళీ స్టాక్ పెట్టుకోవాలి వన్ ఇయర్కి సరిపడేంత. కాబట్టి ఈ పాత గడ్డి ఏదైతే కాలిపోయే వాసన వస్తుందో ఈ గడ్డి మొత్తం మళ్ళీ రిటర్న్ పొలంలోకి తోలేస్తున్నారు అనమాట. ఈ సంవత్సరం మరి ఇప్పుడు ఎంతంటే అది లాస్ట్ టైం ఉన్న గడ్డి వాము ఫైవ్ ఎకర్స్ది ఆల్మోస్ట్ ఒక ఫార్టీ థౌజండ్ వరకు అయింది అది తోలుకు రావటం బాడికి కానీ ఇదంతా. మళ్ళీ ఇప్పుడు ఇది తోలుకు రావటం, మళ్ళీ పొలాల్లోకి బాడిగా మళ్ళీ కొత్త గడ్డి కొనటం, అరౌండ్ ఇంకొక యాభై వేలు లాస్ అనమాట ఈ ఇయర్. సో అయినా తప్పదు కాబట్టి ఈ టెన్ డేస్ పోయిందంటే మళ్ళీ కొత్త గడ్డి దొరకదనమాట ఇంకా. సో ఇప్పుడే ఉన్న ఈ పాత గడ్డి మొత్తం తోలేసి మొత్తం నీట్గా చేసేసి ఇంకా గడ్డి కొనాలి. ప్రస్తుతానికి ఒక ఈరోజు ఒక ట్రాక్టర్తో ఒక ఐదుగురు వచ్చారు పని వాళ్ళు. దాన్ని మొత్తం ఇదిగో ఇదిగో పొలంలోకి ఏ చేలో అయితే పండిందో ఆ చేలోకి గేదెలు తినకుండానే మళ్ళీ డైరెక్ట్గా మళ్ళీ పొలంలోకి ఇలా తీసుకెళ్ళిపోతున్నాం. ఎంత వరస్ట్గా వాళ్ళు ఉన్నారంటే తినే గడ్డికి గేదెలు తినేదా మనుషులు తినేదా, మనం అంటే అన్ని రకాల అన్నం తింటాము, ఏదైనా తింటాం బాగానే ఉంటుంది. గేదెల అన్నమే కదా గడ్డి, దానికి నిప్పు పెట్టాలని ఎలా అనిపించిందో మేబీ వాళ్ళు ఏమైనా ఫీల్ అయ్యారో తెలియదు కానీ మొత్తానికి ఎవరైతే నిప్పు పెట్టారు. ఇంకేం చేయలేం కాబట్టి ఇంకా గడ్డి తోలుకెళ్తున్నాం. ఎందుకంటే మనకు ఖచ్చితంగా ఎవరు పెట్టింది తెలియదు కాబట్టి ఎవరిని ఏం అనలేము, ఏమి పాయింట్ అవుట్ చేయలేము. ఇంకెవరన్నా కదిలిస్తే వాళ్ళు ఇంకా గొడవలకు వస్తారు, మేమా మేమా అని. సో ఇదండి ఈ సంవత్సరం పనులు స్టార్ట్ అయిపోయినట్టే. ఆల్రెడీ పొలం దుక్కి దున్నాం అనమాట. ఈ గడ్డి మొత్తం తోలేసి కనీసం ఎరువుగానే పనికి వస్తుందిలే అని. ఇదండి ఈ వీడియోలో అప్డేట్స్. మళ్ళీ కొత్త గడ్డి తోలినాక చూద్దాం ఎలా ఉంటుంది ఏంటి అనేది. సో నా అప్డేట్స్ అన్నీ ఫాలో అవడానికి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి.